దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆదికాండము 21వ అధ్యాయము 22 నుండి 29 వచనాలను మనం ధ్యానించినట్లయితే, ఇక్కడ అబీమెలెకు అనేటువంటి ఒక రాజు పీకోలు అనేటువంటి తన సేనాధిపతిని, తన పరివారాన్ని తీసుకొని వచ్చి అబ్రహాముతో నిబంధన లేదా ఒడంబడిక చేస్తున్నటువంటి సందర్భం. అబీమెలెకు ఆ దేశానికి రాజు. ఆయన చేతిలో సైన్యం ఉంది, ఆయన చేతిలో అధికారులు ఉన్నారు, ఆయన చేతిలో బలం ఉంది, ఆయన చేతిలో రాజ్యం ఉంది. ఆయన ఏదైనా చేయగలడు. కానీ అలాంటి అబీమెలెకు ఒక సామాన్యుడైనటువంటి అబ్రహాము దగ్గరకు వచ్చి ఒక నిబంధన చేస్తూ ఉన్నాడు. అబ్రహాము ఆ దేశంలో బ్రతకడానికి వచ్చినటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి. అబ్రహాముకి అధికారం లేదు, బలము లేదు, అబ్రహాముకి ఎలాంటి సైన్యము లేదు. కానీ ఒక సామాన్యమైనటువంటి అబ్రహాముతో రాజైనటువంటి అబీమెలెకు అబ్రహాముకు భయపడి నిబంధన చేస్తూ ఉన్నాడు. అబీమెలెకు ఏమంటుందంటే, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు, నేను చూసిన. బహుశా అబీమెలెకు వేరే విధానంలో అబ్రహామును జయించాలని, అబ్రహాముని నాశనం చేయాలని ఆలోచించి ఉండవచ్చు. కానీ ఒక తెలివైన రాజు అర్థమైపోయింది అబీమెలెక్కి, నేను అబ్రహాముతో యుద్ధం చేస్తే దేవునితో యుద్ధం చేసినట్టే, దేవునికి విరుద్ధంగా నేనేమి చేయలేను, ఎందుకంటే అబ్రహాముకి దేవుడు తోడై ఉన్నాడు. అదే మాటను అబీమెలెకు అంటాడు, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు కాబట్టి నీవు నాకైనను నా సంతానానికైనను అపాయమేమియో చేయనని, ఉపకారమే చేస్తానని నిబంధన చేయి, నాకు ప్రమాణం చేయని దేవుని నామంలో అని ఒక రాజు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని అడుగుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో జీవిస్తున్న నీవు నేను బాహ్య ప్రపంచానికి ఒక సామాన్యులమే. కానీ నీకు దేవుణ్ణి ఆరాధించేటువంటి నీకు నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ ముందు ఎవరైనా ఉండనివచ్చు, వాళ్ళ అధికారులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కానీ నీకు తోడై ఉన్నది నీ దేవుడు. నువ్వెప్పుడైతే నీ దేవునికి లోబడి ఉంటావో నీ ముందున్నటువంటి వారందరూ కూడా నీ దేవుణ్ణి చూసి నీకు లోబడి ఉంటారు. ఒకవేళ అబీమెలెకు ఆయన అనుకుని ఉండొచ్చు, నేను యుద్ధం చేసి నా దగ్గర సైన్యం ఉంది, రాజ్యం ఉంది, అధికారులు ఉన్నారు, బలం ఉంది, యుద్ధం చేయొచ్చు అని అనుకుని ఉండొచ్చు. కానీ అబ్రహాము యొక్క బలాన్ని అబీమెలెకు చూశాడు. ఆ దేశంలో జీవిస్తున్నప్పుడు అబ్రహాము యొక్క జీవితాన్ని, అబ్రహాము వెనకాల ఎవరు పనిచేస్తారో గ్రహించగలిగాడు అబీమెలెకు అనేటువంటి రాజు. గ్రహించి నేను అబ్రహామును జయించలేను. అబ్రహాము బాహ్యంగా చూస్తే ఒక వలసదారుడే, బ్రతకడానికి వచ్చినటువంటి వ్యక్తే అబ్రహాం. కానీ అబ్రహాముతో ఉన్నది సర్వశక్తి కలిగిన దేవుడు. కాబట్టి నేను అబ్రహామును జయించేదానికంటే అబ్రహాముతో నిబంధన చేసుకుంటే నేను, నా సంతానము, నా తరములు క్షేమంగా ఉంటాయని అబీమెలెకు తన పరివారంతో కూడా వచ్చి అబ్రహాముతో నిబంధన చేసుకుంటూ ఉన్నాడు.
ఇదే అబ్రహాము ఆదికాండం 20వ అధ్యాయంలో చూసినట్టయితే ఇదే అబీమెలెకు భయపడ్డాడు. కానీ ఇప్పుడు 21వ అధ్యాయంలోకి వచ్చేసరికి అదే అబీమెలెకు అబ్రహాంకు భయపడుతూ ఉన్నాడు. అబ్రహాం కాడ సైన్యం లేదు, అబ్రహాం కాడ అధికారం లేదు, అబ్రహాం కాడ రాజ్యం లేదు, కానీ అబ్రహాంకి దేవుడు తోడై ఉన్నాడు. మరి నీ జీవితంలో కూడా దేవుడు నీకు తోడై ఉంటే నీ ముందు ఎవరైనా కానీ నీకు భయపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వారు భయపడిపోతారు. ఎందుకంటే నీతో కూడా ఉండేది నీ దేవుడు, నీకు సహాయం చేయవాడు నీ దేవుడు. కాబట్టి నీ ముందున్న వాళ్ళు ఎవరైనా, ఎంత అధికారులైనా, ఎంత గొప్ప వాళ్ళైనా భయపడిపోతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలను చూసి, మోషేను చూసి, యెహోషువను చూసి అక్కడున్న రాజులకి గుండెలు చెదిరినాయంట. వారి దగ్గర సైన్యం లేదు, వారి దగ్గర యుద్ధోపకరణాలు లేవు, వారి దగ్గర ఒక రాజుకు ఉండేటువంటి ఏ విధమైనటువంటి యొక్క బలం లేదు. కానీ వారితో కూడా ఉన్నది సర్వశక్తి కలిగిన దేవుడు. సర్వశక్తి కలిగిన దేవుడు నీకు తోడై ఉంటే నీ ముందు ఉన్నవాడు ఎంత గొప్పవారైనప్పటికీ వారు నీ ముందు నిలవలేరు. ఎందుకంటే నీ దేవుడు వారిని నీ ముందు నిలవలేకుండా చేయగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు. కానీ నువ్వు చేయవలసింది నీ దేవునికి యథార్థంగా జీవించాలి, నీ దేవునికి లోబడి ఉండాలి. దేవునికి వందనాలు.